చెప్పండి సార్, నేను చేసిన తప్పేంటి? కాదంటే చంపేస్తారా? ప్రశ్నిస్తే మారణ కంటే చేసేస్తారా? ఇంత ధైర్యం వీళ్ళకి ఎవరిచ్చారు సార్? ప్రజలు ఓట్లేసి గెలిపించిన అధికారంతోనా, లేక అధికారం అడ్డంగా పెట్టుకున్న అడ్డగోలుగా సంపాదించిన డబ్బుతోనా? ఏ ధైర్యంతో? ఆ ధైర్యాన్ని చంపి సస్యశ్యామలం చేద్దామని ఈ మార్గం ఎంచుకున్నాను సార్.
మీకు ఇలా జరగకుండా ఉండాల్సింది, దానికి చింతిస్తున్నాం. కానీ న్యాయం కోసం మీరు ఎన్నుకున్న మార్గం తప్పు. దానికి మనకి చాలా బలమైన సిస్టమ్స్ ఉన్నాయి. దాన్ని అమలుపరిచేందుకు రాజ్యాంగ వ్యవస్థలున్నాయి.
ఎక్కడున్నాయి సార్? సిస్టాల్ని కష్టాల్లో పడేసి వ్యవస్థను అవస్థల పాలు చేస్తున్న నాయకులు ఉన్నంత వరకు నాలాంటి వాళ్ళు పుడతానే ఉంటారు సార్. మిస్టర్ పుణ్యమూర్తి, ఒక మీడియా ఛానల్ హెడ్గా మీ జాబ్ ఏంటో సింపుల్ టర్మ్స్ చెప్తారా?
ప్రభుత్వ విధానాల్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లడం. అందుకేగా we are called fourth pillar of constitution.
Oh, fourth pillar of constitution, fancy word. Mister Punyamurthy, ఈ న్యూస్ ఏంటి? మరణంలోనూ వీడని మైత్రి, బ్యాంకుకు టోకరా బిజినెస్ మ్యాన్ పరార్, దోపిడీ దొంగల చేతిలో గృహిణి హత్య, నచ్చిన వాళ్ళని అందరం ఎక్కించడం, నచ్చని వాళ్ళని పాతాళంలోకి తొక్కేయడం, నిజమని పేరు పెట్టుకున్న అబద్ధాన్ని ప్రజల మీద రుద్దుతున్నారు కదరా. I not ashamed to be called the fourth pillar of constitution. మీ ఛానల్లో సీఎం అండ్ ఎంపీ వాటా ఎంత?
What nonsense are you talking?
ఇద్దరిది కలిపి 69%.
69%. ఏదైనా క్రియేట్ చేయొచ్చు.
Target! Target right now!
Yeah, right, 90 degrees. Maintain altitude 120 meters.
I want them rounded up and locked up!
I understand your situation. కుమ్మక్కైనందుకు ఆయన్ని పిలిపించారు, న్యాయం కోసం వీరిని పిలిపించారు. గడచిన ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు వేసిన నామినేషన్ పత్రాలతో సహా నన్ను రమ్మని ఎందుకు డిమాండ్ చేశారో నాకు అర్థం కావట్లేదు.
ఒక పాస్పోర్ట్ కావాలంటేనే 100 ఎంక్వైరీలు చేస్తాం. కొన్ని కోట్ల మందిని రిప్రజెంట్ చేసే ఎంపీ, ఎమ్మెల్యే, అసెంబ్లీ, పార్లమెంట్కి వెళ్లే ముందు ఒక్క ఎంక్వైరీ కూడా చేయరా సార్? గడిచిన ఎన్నికల్లో సబ్మిట్ చేసిన నామినేషన్ పత్రాల నుంచి ఒకటి పికప్ చేయండి. Read it out.
This nomination belongs to Maddala Adikesavulu. నియోజకవర్గం బలభద్రపురం. స్థిరాస్తి గ్రామంలో ఒక ఇల్లు, 3 ఎకరాల పొలం, సిటీలో 2 బెడ్రూమ్ ఫ్లాట్, 12 తులాల బంగారం, వాహనాలు అంబాసిడర్ కార్, ఇన్నోవా.
ఇవన్నీ నిజాలని మీరు నమ్ముతున్నారా? అబద్ధాలను ప్రూవ్ చేస్తే ఏం చేస్తారు?
వాళ్ళ నామినేషన్ క్యాన్సిల్ చేయొచ్చు. అప్పటికే ఎన్నికలైపోతే వాళ్ళ గెలుపును కూడా రద్దు చేయొచ్చు.
Sure?
Of course, according to the section 125/A CPC, Representation of the People's Act 1951, we can take action against them.
నేనేం చేయదు, నేను మొత్తం చెప్పేస్తా, మొత్తం చెప్పేస్తా, చెప్పేస్తా. పేరు మద్దాల ఆదికేశవులు, నియోజకవర్గం బలభద్రపురం, 236 కిలోల బంగారం, 1400 ఎకరాల agriculture land, 18 shopping malls,
7 guest హౌస్లు, 3 షాపింగ్ మాల్స్, నా పేరు మీద ఉన్న 16 కంపెనీలు ఆయనే sir.
Can you hear me, sir?
I can hear you.
Here landmines are placed, sir. Copy.
Surround them up and lock them down.
Okay, sir. Move forward. They all have advanced weapons, sir.
Just shoot them.
Total net value.
ఇవి వాస్తవాలు. 90% ప్రజాప్రతినిధులు అఫిడవిట్ చేసి జ్యుడిషియల్ స్టాంప్ వేసుకున్న నామినేషన్ పత్రాలు అన్ని అబద్ధాలే.
Ma'am, Godse live ఇచ్చేసాడు. What? So one second.
Across how many portals? No idea.
Mister Godse, నువ్వు డిమాండ్ చేసిన అందరినీ రప్పిస్తున్నాం. ఇంత సెన్సిటివ్ మ్యాటర్ని మాకు చెప్పకుండా లైవ్ ఇస్తే ఎలా?
ప్రజలందరికీ ట్రాన్స్పరెంట్ గా తెలియాల్సిన విషయాలు పట్టుకొని సెన్సిటివ్ అంటారేంటి?
Godse, నాకు తెలుసు మీకు చాలా అన్యాయం జరిగింది, but this is not the way to deal.
Vaishali, views ఎన్నొచ్చాయి?
7 million and counting. Stop it.
Good. Let the public know the truth.
Home secretary call చేయి త్వరగా. ఆల్ టీవీ ఛానల్స్కి ఫోన్ చేసి ఆ లైవ్ ఆఫ్ చేయమని చెప్పు త్వరగా. I want this to stop right now. You got it? Inform all media and channels to stop this nonsense immediately.
ఇప్పటికైనా చెప్పండి, నేను ఇచ్చిన ప్రూఫ్స్ గవర్నర్కి సబ్మిట్ చేసి వాళ్ళ గెలుపును రద్దు చేస్తారా? వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తారా? Tell me yes or no.
Retire అయిన చీఫ్ జస్టిస్ని కాబట్టి పబ్లిక్గా నా ఒపీనియన్ చెప్పకూడదు, కానీ వ్యక్తిగతంగా నువ్వు ఇప్పుడు చేస్తున్న పని మేమెప్పుడో చేసి ఉండాల్సింది.
Just stop it!
Don't involve in this, okay? This guy is gone.
Hey, don't you dare touch me!
వాడు ఈ రోజు నా చేతిలో చావాల్సిందే. Take
Leave me! Sir, we have to stop this operation right now.
I'm giving orders to blast.
Okay sir.
Just do it.
Why don't you?